తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Right, మనం ఈరోజు నంద్యాలలో ఉన్నాము. మనతో పాటుగా ఎక్స్ మినిస్టర్ అయినటువంటి ఆ, ప్రతాప్ రెడ్డి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఆయన ఫార్మింగ్ ఏదైతే ఆయన ఫామ్ ల్యాండ్లో ప్రస్తుతం మనము ఆవులను చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ నాకు కొన్ని రకాలైనటువంటి ఆవులు కనబడతా ఉన్నాయి. అసలు సార్ ఆవులతో మరి ఎలా వ్యవసాయం చేస్తూ ఉన్నాడు? భారతదేశంకి ఆ, ఆవులకు ఉన్నటువంటి అటాచ్మెంట్ చాలా గొప్పది. అలాంటిది ఆవులను కూడా సార్ వాళ్ళ పొలం దగ్గర పెంచుతా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్, నమస్తే. ఫైన్.
చాలా హ్యాపీగా వ్యవసాయ క్షేత్రంలో మంచిగా జాలీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు, అంతేనా?
And definitely tensions free. But ఆ టెన్షన్స్ వేరే ఉంటాయి కానీ బయట టెన్షన్స్ కదా, ఇది ఇష్టమైన టెన్షన్లు ఇవి.
సార్ నేను ఎంట్రీ కాగానే నాకు మంచిగా ఆవులు కనబడతా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కనబడతా ఉంది. సో అసలు ఇవి ఏమేమి రకాలు ఉన్నాయి, ఏంటి అసలు వీటి?
ఇవి మామూలుగా నేను ఆవులు వచ్చేసేసి నాకు మొదట ఫామ్ పెట్టుకున్నప్పుడు I got a problem. నాకు జీవామృతం చేసుకోవాలంటే నేను వేరే తోట పోయి డ్రమ్ములు పెట్టుకొని యూరిన్ తెచ్చుకొని ఇక్కడ తెచ్చుకొని then I use to do జీవామృతం. నాకు జీవామృతం తోటి you know that is one of the best fertilizer and all these things. So జీవామృతం తోటి you get lot of advantage benefits. So దాన్ని తయారు చేసుకోవడానికి ప్రతిసారి జీవామృతం చేయాలంటే నేను ప్రతిసారి అడిగి పోవాలి, తెచ్చుకోవాలి. నేనైనా why why not I get my own cows అని చెప్పేసి నేను ఆవులు తీసుకున్నా. నాకు ఆవుల్లో నాకేమంటే నాకు ఇష్టమైన ఆవు వచ్చేసి సాహీవాల్. సాహీవాల్ యాక్చువల్లీ ఇది పాకిస్తాన్లో ఒక డిస్ట్రిక్ట్లో వచ్చింది, అక్కడ ఆ బార్డర్లో వస్తుంది. Sahiwal is the number one cow. నాకు ఇష్టమైన ఆవు అంటే సాహీవాల్.
ఏంటి సార్ అంతలే ఇందులో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి అసలు?
షాయివాల్కు కంపేర్ చేసుకుంటే ట్వంటీ వన్ ఇయర్స్ దాకా ఈనుతుంది.
ట్వంటీ వన్ ఇయర్స్ వరకు,
Years twenty one years and big, it's a property, ఒక ప్రాపర్టీ అదే చెప్తున్నా
twenty one years అంటే ఇది చాలా ఆ, అంటే ఒక్క ఆవుతో ఒక పెద్ద వ్యవస్థని తయారు
వ్యవస్థ. అండ్ it the milk యొక్క fat content also seven point two to seven point three almost బర్రెలు అంత వస్తుంది. అంటే బర్రెలు నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ వస్తుంది అనుకోండి. ఆవుల్లో మీరు అదే మీరు
five six highest
five six ఎక్కడ వస్తుందండి? గిర్రే గిర్రే మనం అనుకునే ఓ గిర్పాలు గిర్పాలు అనుకుంటా, Gir itself is six and five point five to six six point two maximum. This is seven point two seven point five వస్తుంది. అండ్ this is వచ్చి హయ్యెస్ట్ టెంపరేచర్ను హయ్యెస్ట్ కూల్ రెండు కూడా తట్టుకోగలుగుతుంది. గిర్రు కూడా తట్టుకోలేదు. కానీ నేను అదే మా మా ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాను, చంద్రబాబు నాయుడు గారికి కూడా, మనం అక్కడి నుంచి తీసుకొచ్చి గిర్ కౌని ఇంట్రడ్యూస్ చేయాలా ఊర్లో అక్కడ ఇచ్చేసి అవే డెవలప్ అవుతాయి. ఒకప్పుడు మన దగ్గర ముర్రా లేకపోతుండే, ఇట్లా అన్ని ఇట్లా ఎట్లా ఉంటుండే కొమ్ములు, ఇప్పుడు అన్ని ఇట్లా తిరుగుతున్నాయి. ఏమంటే మనం తీసుకొచ్చాం కాబట్టి దాంతో సంకర జాతితోటి స్లోగా మెయిన్ అవుతుంది. సో నాకు ఇష్టమైనది అది. నా దగ్గర గిర్రు ఉంది, సాహీవాల్ ఉంది, ఒంగోలు కూడా ఉంది. అంటే చిన్నవి, నేను ఏదో మిల్క్ ఈల్డింగ్ కోసం ఇంకో దానికోసం కాదు, మెయిన్ నాకు పేడ కావాలి, యూరిన్ కావాలి. సరే ఇప్పుడు నా నాకు లక్ ఏమంటే నాకు నాలుగు ఆవులు తీసుకొచ్చేది, నాలుగు ఆవులు నాలుగు కూడా ఆడపిల్లలే ఉన్నాయి.
ఇది ఇంకా సూపర్.
సో నాకు and within no time four have become eight now. ఇప్పుడు నా దగ్గర టెన్ ఉన్నాయి, నేను తీసుకొచ్చి నాలుగు.
అండ్ దీన్ని చూస్తే ఒకటి ఆ, నాకు కావాల్సినంత పెండ వస్తుంది. జీవామృతం కానీ ఘన జీవామృతం కానీ చేసుకోవడానికి ప్రాబ్లం లేదు.
ఓకే. సో ఇప్పుడు వాటి వల్ల ఏంటంటే భూమిలో సారాన్ని కూడా పెంచుకో.
సారం ఎంత నాకు ఎరువు ఉంది, నేను చూపెడతాను మీకు, చూపెడతాను రండి.
ఇక్కడ మనకు పిల్లలు కూడా కనబడుతుంది. ఇది ఎన్ని మంత్స్ ఉంటుంది సార్ ఇది?
ఇది is not one month కూడా కాదు, one month forty five days.
Forty five డేస్కి ఇంకా
ఇది మొత్తం పాలు దానికే వదిలిపెడతాం, పాలు తీయము, పాలు తీయం. ఇది దానికంటే ఒక వీక్ తక్కువ కదా ఇది, ఒక వారం తక్కువ.
ఒక వారం.
ఇది ఒకటి ఒకటి శుక్రవారం పుట్టింది, ఒకటి మంగళవారం పుట్టింది.
ఓకే. దీంట్లో ఏంటి సార్ స్పెషాలిటీ? ఈ చెవులకు చాలా పెద్దగా కనిపిస్తుంది.
ఇది సాహీవాల్. ఇది
ఓకే, అంటే ఇది చాయ్ వాళ్ళని గుర్తుపట్టడానికి దీంట్లో ఏమన్నా?
చెవులు ట్రయాంగిల్ షేప్లో ఇది అది నువ్వు గిర్రేస్తే కొమ్ములు ఇట్లా పోతాయి దానికి, దానికి తిరగవు, ఇట్లా పోతాయి straight.
అవును, ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉంటాయి.
This is the shape. దీని వే దీని కథనే వేరు అది. ఇంక ఇదే సరే మనకు ఒంగోలు, మన ఒంగోలు బ్రీడ్ ఇది.
ఓకే, లోకల్.
ఇది లోకల్ లోకల్ బ్రీడ్. ఆ గోపురం ఏదైతే ఉందో దాన్ని బట్టే దీనికి value and all this thing. దానివల్ల ఇది అది ఇవన్నీ ఏం చేసామంటే ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ తోటి పుట్టించినవి ఇవి.
వీటి నుంచి వచ్చేటువంటి ఎరువుని మీరు ఎక్కువగా వాడుతా ఉన్నారు.
ఎక్కువ అంటే నాకు జీవామృతానికి, ఘన జీవామృతానికి, ఈ తర్వాత వీటికన్నిటి నేను వాడుకుంటాను, పక్కనే వేస్తున్నాం.
ఇదేనా సార్ మొత్తం మీరు?
ఇదంతా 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 ఎంత అంటే ఇది త్రీ టైమ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ ఇది నాకు ఇంత తయారవుతుంది.
మళ్ళీ
ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ కేజీస్ రోజుకి అవుతాయి. ఆరు అంటే ఒక వంద కేజీలు కుంటాలు అవుతాయి నాకు.
ఇప్పుడు ఇందులో ఆవు పేడ ఉంది, ఇది
ఓన్లీ ఆపేది. ఇది కోళ్ళ ఎరువు తీసుకొచ్చి దీంట్లో వేసేసాను. అంటే ఎట్లా అది మిక్స్ అయిన తర్వాత డికంపోజ్ అయిపోయిన తర్వాత it will become one other మంచి ఎరువు తయారవుతుంది.
ఇది డీకంపోజ్ కావడానికి అప్ టు ఎన్ని డేస్ వరకు పెడతారు?
ఎంతైతే అయ్యేదేం లేదు, నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు అక్కడి నుంచి తీసుకుంటుంటాను. ఇది అయిన తర్వాత ఇది తీస్తాను.
ఓకే, అంటే ఇప్పుడు వ్యవసాయం చేసేటువంటి రైతులకు మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే ఒక రెండు మూడు ఆవులు పెంచుకోవడం వల్ల మీ సొంత ఎరువును మీరు తయారు చేసుకోవచ్చు.
జీవామృతం కానీ ఘన జీవామృతం కానీ నీకు ఎంతో అంత పాలు ఉంటుంది, ఎవరన్నా వస్తే అర్జెంటుగా టప్ప టప్ప వెండి ఇవ్వచ్చు.
ఇంకా టీ కూడా పెట్టియచ్చు.
పిల్లలు పుడితే పంచద్రవ్య ఎస్పెషల్ ఇప్పుడు మేము పంచద్రవ్య తర్వాత అమినో యాసిడ్స్లో మేము ఎగ్ అమినో యాసిడ్స్ తర్వాత ఫిష్ అమినో యాసిడ్స్ ఇవన్నీ చేస్తున్నాము. So we'll use our own this thing. నేను చూపెడతాను అది కూడా.
Thank you thank you sir, thank you so much. So మొత్తానికి రైతులకు ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవాలి. ఆవులు పెంచుకోవడం వల్ల వాటి నుంచి వచ్చేటువంటి ఎరువులు మన పంటకి, వాటి నుంచి వచ్చేటువంటి పేడ ఇవన్నీ కూడా మనకు ఎరువుల్లా పనిచేసి కొంత పంటకి బలాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా ప్రతాప్ సార్ చెప్తున్న సిచ్యువేషన్స్ కనపడుతుంది. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాను సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.